హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి మ్యాగీ ఎలా చేసుకోవాలో తయారు చేసుకోవాలో చూసేద్దామా. మ్యాగీ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, ఎగ్స్ 4 తీసుకున్నా, అలాగే జీడిపప్పు. వీటితో మనం తయారు చేసుకున్నాం మ్యాగీ. ముందు స్టవ్ ముట్టించుకున్నాం. ఇప్పుడు ఎగ్ ఫ్రై చేసుకున్నాం, సరేనా? 2 టీ స్పూన్ల నూనె పోసుకున్నాం, సరిపోయింది. ఇప్పుడు ఎగ్స్ కొట్టుకున్నాం. ఇట్లా పొరుట్లాగా చేసుకున్నాము. ఇప్పుడు పొరుట్లాగా చేసుకున్నాం కదా, అయిపోయింది. ఇంకా పక్కన దింపేసుకుని పక్కన పెట్టేసుకున్నాం, సరేనా? ఇప్పుడు మరో బాండి పెట్టుకున్నాం. అలాగే నూనె కొద్దిగా పోసుకున్నాం. 3 టీ స్పూన్ల నూనె పోసుకున్నాను. వేడి అవనిద్దాం. ముందు జీడిపప్పు వేసుకున్నాం. ఇట్లా కలితిప్పుదాం. ఇవి ఊరకనే అయిపోతే ఈ లోపల మనం ఉల్లిపాయలు వేసేసుకున్నాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇవి కూడా కొద్దిగా వేపుకున్నాము. ఉల్లిపాయలు జీడిపప్పు వేసాం కదా, క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్నాం. ఇట్లా యాగనిద్దాం. ఇది కూడా కొంచెం మగ్గనిద్దాం ఒక నిమిషంలో. ఇప్పుడు ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి వేసుకున్నాం. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకున్నాం. ఇవి కూడా ఇట్లనే మగ్గనిచ్చుకున్నాం బాగా.
ఇవన్నీ మగ్గినాయి కదా, అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాం. ఇట్లా కలితిప్పుదాము. ఇంకా కరివేపాకు వేసేసాం కదా, ఇంకా హాట్ వాటర్ పోసుకున్నాం. వాటర్ సరిపడంగా పోసుకున్నాము. ఇవన్నీ బాగా కాగనిద్దాము, సరేనా? ఇంకా సాల్ట్ అవసరం లేదు, దాంట్లోనే సరిపోద్ది మసాలాలోది. సరే, వాటర్ కాగుతున్నాయి కదా, ఇప్పుడు మ్యాగీ ఒక్కొక్కటి పీసెస్ లాగా వేసుకున్నాం. ఇట్లా ఒక నిమిషం ఉంచుదాము. ఇప్పుడు మ్యాగీ వేసాం కదా, ఇప్పుడు ఒక్కొక్కటి ఇట్లా ఎర్రబడింది, కాస్త మగ్గనిద్దాం దగ్గర పడింది దాకా, సరేనా? ఇంకా మసాలా పొడి వేద్దాం దీంట్లో. ఒక్కసారి బాగా కలితిప్పుదాం. ఇప్పుడు మ్యాగీ రెడీ అయింది కదా, ఫైనల్గా ఎగ్ ఫ్రై చేద్దాం. అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాం. ఒకసారి కలితిప్పుకున్నాం చిన్నగా. మసాలా అంతా బాగా కలిసిపోయింది కదా, ఇట్లా బాగా కలితిప్పుదాం. ఇంకా ఫైనల్గా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకున్నాం. ఇంకా టేస్ట్ చేద్దాం, సరేనా? మ్యాగీ రెడీ అయిపోయింది, టేస్ట్ చేద్దాం, సరేనా? చూపించిన విధంగా ఇలా తయారు చేసుకోండి. Okay, bye.